ఒక వ్యక్తి Body Language అతని గురించి చాలా విషయాలు మనకి చెప్తుంది. ఆ వ్యక్తి చెప్పలేని విషయాల్ని కూడా మనకి తన Body Language చెప్తుంది. ఒకవేళ మీకు మీ ఎదుటివారి Body Language ని అర్థం చేసుకోవడం వస్తే అప్పుడు మీకు తెలుస్తుంది మీ ఎదుటివారు మీకు నిజం చెప్తున్నారా లేదా అబద్ధం చెప్తున్నారా, మీతో ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటున్నారా లేదా మిమ్మల్ని మోసం చేయాలి అనుకుంటున్నారా, మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నారా లేదా వాళ్ళ ఫీలింగ్స్ ని కంట్రోల్ చేసుకుంటున్నారా. సో ఇవాళ నేను మీకు ఈ వీడియోలో టెన్ Body Language tips చెప్పబోతున్నా. వాటిని మీరు తెలుసుకున్న తర్వాత మీరు మీ ఎదుటివారి మైండ్ ని చాలా ఈజీగా రీడ్ చేయగలుగుతారు. అండ్ ఈ వీడియోని కంప్లీట్ గా మీరు చూసిన తర్వాత మీరు మీ ఎదుటివారి ఫీలింగ్స్, ఎదుటివారి బిహేవియర్, ఎదుటివారి నేచర్ అండ్ ఎదుటివారి మైండ్ లో ఏం నడుస్తుందో చాలా ఈజీగా తెలుసుకోగలుగుతారు. So before starting the video please ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సో that నాకు కూడా ఇలాంటి వీడియోస్ చేయడానికి మోటివేషన్ వస్తుంది. Point number one, eyes. Friends, ఎదుటివారి కంటి రెప్పలు, I balls లేదా ఐ కాంటాక్ట్ మనకి చెప్తుంది వాళ్ళ మనసులో ఏముంది అనేది. ప్యూపిల్, మీతో మీ ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ I pupil spread అవుతే వాళ్ళు మీకు అట్రాక్టెడ్ గా ఉన్నారు అని, మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతున్నారు అని, మీతో కలిసి ఉండాలి అనుకుంటున్నారు అని దాని అర్థం. కానీ ప్రతిసారి ఇలా అవుతుందని ఏం లేదు. మీ చుట్టుపక్కల ఉన్న లైట్స్ వల్ల, అంటే ఎక్కువ లైట్ ఉన్నప్పుడు మన ప్యూపిల్స్ ఆటోమేటిక్ గా స్ప్రెడ్ అవుతాయి. సో దీన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, I balls కూడా మనకి చాలా విషయాలు చెప్తాయి. మీరు మీ ఎదుటివారితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ I balls left side కి వెళ్ళి పైకి ఉంటే అప్పుడు మీరు ఏం అర్థం చేసుకోవాలంటే పాస్ట్ లో జరిగిన ఏదో ఒక విషయాన్ని వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలి అనుకుంటున్నారు అని, వాళ్ళ బ్రెయిన్ అండ్ మెమొరీ పైన ఎంఫసైజ్ చేస్తున్నారు అని మీరు అర్థం చేసుకోవాలి. కానీ అదే వాళ్ళ I balls right side కి వెళ్ళి పైకి ఉంటే అప్పుడు మీరేం అర్థం చేసుకోవాలంటే వాళ్ళు ఏదో ఇమాజిన్ చేసుకోవాలి అనుకుంటున్నారు అని, ఏదో ఆలోచిస్తున్నారు అని, ఏదో క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని, ఏదైతే ఎగ్జిస్ట్ అవ్వదో దాన్ని ఇమాజిన్ చేసి మీతో చెప్పాలి అనుకుంటున్నారు అని మీరు అర్థం చేసుకోవాలి. సో ఐ కాంటాక్ట్ గురించి చెప్పాలంటే ఎప్పుడైతే మీతో మీ ఎదుటి వారు ఐ కాంటాక్ట్ చేస్తూ మాట్లాడతారో అప్పుడు దీనికి అర్థం ఏంటంటే వాళ్ళు మీ మాటల్ని వినడంలో అండ్ మీతో మాట్లాడడానికి ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు అని. కానీ ఒకవేళ ఎవరైనా అదే పనిగా మిమ్మల్ని చూస్తూ ఉంటే అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళు మీ పైన కోపంగా ఉన్నారు అని, మీ వల్ల ఏదో మిస్టేక్ అయింది అని. బట్ ఒకవేళ మీరు మాట్లాడుతుంటే మీ ఎదుటి వారు ఐ కాంటాక్ట్ అస్సలు చేయకపోతే దీనికి రీజన్ వాళ్ళు అన్కంఫర్టబుల్ గా ఉన్నారు అని, లేదా మీ మాటలు వినడానికి వాళ్ళు రెడీగా లేరు అని, అంటే ఇంట్రెస్టెడ్ గా లేరు అని అర్థం. సో ఇలాంటప్పుడు వాళ్ళని అర్థం చేసుకుని మీరు సైలెంట్ అయిపోండి, లేదా టాపిక్ ని చేంజ్ చేయండి. ఏ టాపిక్ అయితే వాళ్ళని కంఫర్టబుల్ గా ఫీల్ చేస్తుందో దాని గురించి డిస్కస్ చేయడం స్టార్ట్ చేయండి. ఫ్రెండ్స్, కేవలం ఐసే కాదు, వాళ్ళ కంటి రెప్పలు కూడా వాళ్ళ మనసులో ఉన్న విషయాల్ని మీకు రివీల్ చేస్తాయి. ఒకవేళ మీ ఎదుటి వారి కంటి రెప్పలు నార్మలీ బ్లింక్ అవుతూ ఉంటే ఓకే, కానీ కంటి రెప్పలు చాలా ఫాస్ట్ గా బ్లింక్ అవుతూ ఉంటే అప్పుడు వాళ్ళు ఏదో స్ట్రెస్ లో ఉన్నారు అని మీరు అర్థం చేసుకోవాలి. కానీ అదే ఒకవేళ ఎదుటి వారు వాళ్ళ కంటి రెప్పల్ని చాలా తక్కువగా బ్లింక్ చేస్తూ ఉంటే అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ని మీ దగ్గర దాచి ఉంచాలి అనుకుంటున్నారు అని. మీరు ఇది నోటీస్ చేసే ఉంటారు, ఎవరైతే చెస్ ప్లేయర్స్ ఉంటారో వాళ్ళు చాలా అంటే చాలా తక్కువగా వాళ్ళ ఐస్ ని బ్లింక్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎదుటి ప్లేయర్ వాళ్ళ ఐస్ ని రీడ్ చేసి వాళ్ళ మైండ్ లో ఉన్న విషయాలు తెలుసుకోకూడదు అని.
Point number two, lips. So eyes తో పాటు మనకి లిప్స్ కూడా ఎదుటివారి మైండ్ లో ఏం నడుస్తుందో తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. మీరు మీ ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ లిప్స్ ని లోపలికి తీసుకుని వెళ్ళి టైట్లీ క్లోజ్ చేస్తే అప్పుడు మీరు ఏమర్థం చేసుకోవాలంటే వాళ్ళు మీ మాటల్ని డిసగ్రీ చేస్తున్నారు అని, మీ మాటల్ని వాళ్ళు ఒప్పుకోవడం లేదు అని. లేదా మీ ఎదుటి వారు వాళ్ళ లిప్స్ ని ఇలా బైట్ చేస్తూ ఉంటే అప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఏదో స్ట్రెస్ లో ఉన్నారు అని. అండ్ ఒకవేళ ఎవరైనా వాళ్ళ లిప్స్ పైన చేతులు పెడితే వాళ్ళ లిప్స్ ని హైడ్ చేస్తూ ఉంటే దీనికి అర్థం వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ ని దాచి ఉంచాలి అనుకుంటున్నారు అని. Point number three, hands. మీతో మాట్లాడుతున్నప్పుడు మీ ఎదుటి వారు వాళ్ళ హ్యాండ్స్ ద్వారా చాలా సిగ్నల్స్ మీకు ఇస్తారు. మీరు దాన్ని అర్థం చేసుకుంటే వాళ్ళ మైండ్ లో ఏం నడుస్తుందో మీరు తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు తెలుసుకుందాం ఆ హ్యాండ్ మూమెంట్స్ ఏంటో. మాట్లాడుతున్నప్పుడు ఎదుటివారు వాళ్ళ హ్యాండ్స్ ని చాలా టైట్ గా హోల్డ్ చేస్తే అప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు చాలా కోపంలో ఉన్నారు అని, అండ్ వాళ్ళు వాళ్ళ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అని. ఒకవేళ మాట్లాడుతున్నప్పుడు ఎదుటివారు వాళ్ళ చేతులని ఫోల్డ్ చేసుకుని ఉంటే అప్పుడు వాళ్ళు డిఫెన్సివ్ మూడ్ లో ఉన్నారు అని మీరు అర్థం చేసుకోవచ్చు. In short, folded hands meaning ఏంటంటే వాళ్ళు మీతో ఎక్కువ మాట్లాడాలి అనుకోవట్లేదు, మీరు చెప్పేది వాళ్ళు అగ్రి చేయాలి అనుకోవట్లేదు అని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీ ఎదుటి వారు మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఫింగర్స్ ని ఇలా టేబుల్ పైన కొడుతూ ఉంటే అప్పుడు దీనికి అర్థం ఏంటంటే వాళ్ళు ఏదో ఒక విషయం పైన చాలా ఫ్రస్ట్రేటెడ్ గా ఉన్నారు అని అర్థం. వాళ్ళు సాడ్ గా ఉన్నారు, లేదా ఇది కూడా అవ్వచ్చు మీరు చెప్పేది వాళ్ళకి బోరింగ్ గా అనిపించవచ్చు. ఒకవేళ మీ ఎదుటి వారు వాళ్ళ రెండు హ్యాండ్స్ ని వెనకాల పెట్టి మీతో మాట్లాడుతూ ఉంటే దీనికి అర్థం వాళ్ళకి మీతో మాట్లాడడం బోరింగ్ గా అనిపిస్తుంది అని, లేదా వాళ్ళు సాడ్ గా ఉన్నారు, లేదా వాళ్ళు కోపంగా ఉన్నారు అని మీరు అర్థం చేసుకోవాలి. And point number four, legs. మీరు మీ ఎదుటి వారి లెగ్స్ ఒక పొజిషన్ ని చూసి కూడా వాళ్ళ మైండ్ ని ఈజీగా రీడ్ చేయగలుగుతారు. ఏదైనా పార్టీలో, ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్ లో, ఏదైనా ఈవెంట్ లో, లేదా సోషల్ గ్యాదరింగ్ లో అక్కడ ఎవరి లెగ్స్ అయితే వి షేప్ లో ఉంటాయో అండ్ వాళ్ళ యాంకిల్ లోపలికి ఉంటే వాళ్ళు డెఫినెట్లీ ఒక ఎక్స్ట్రోవర్ట్ పర్సన్, వాళ్ళు పీపుల్ ని అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ అదే ఒక పర్సన్ స్ట్రేట్ గా తన లెగ్స్ ని పెట్టి ఉంచితే వాళ్ళు ఇండిఫరెంట్, అంటే వాళ్ళకి ఎవ్వరితోనూ పని లేదు, వాళ్ళకి ఉన్న దాంతో వాళ్ళు సాటిస్ఫై గా ఉన్నారు. ఒకవేళ లెగ్స్ పొజిషన్ ఏ షేప్ లో ఉంటే వాళ్ళని మీరు ఇంట్రోవర్ట్ అని అర్థం చేసుకోవాలి. వీళ్ళు అండర్ కాన్ఫిడెంట్ పీపుల్, వీళ్ళలో చాలా తక్కువ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎదుటివారు మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ లెగ్స్ ని ఓపెన్ చేసి కూర్చొని ఉంటే వాళ్ళు డామినేటింగ్ పీపుల్ అని మీరు అర్థం చేసుకోవాలి. వీళ్ళు వాళ్ళు చెప్పేది మాత్రమే అందరూ వినాలి అనే మెంటాలిటీతో ఉంటారు. అండ్ ఒకవేళ ఎవరైనా వాళ్ళ లెగ్ పైన లెగ్ పెట్టి ఉన్నారు కానీ రెండు లెగ్స్ కూడా కింద వైపుకు ఉంటే వాళ్ళు ఇంట్రోవర్ట్స్ అండ్ షై పర్సన్స్. లేదా ఎవరైనా ఒక లెగ్ ని ఇంకో లెగ్ పైన పెట్టారు and ninety degree angle create అవుతే ఇది వాళ్ళు కాన్ఫిడెంట్ పర్సన్ అని షో చేస్తుంది. Point number five, closeness. మీతో మీ ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు మీకు ఎంత డిస్టెన్స్ లో నిల్చొని ఉన్నారు అనేది డిసైడ్ చేస్తుంది ఎదుటివారికి మీపై ఎలాంటి ఫీలింగ్ ఉంది అనేది. ఒకవేళ మీతో ఎవరైనా సిక్స్ టు ఎయిటీన్ ఇంచెస్ దూరంలో ఉండి మీతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు మీతో వాళ్ళకి క్లోజ్ రిలేషన్ ఉంది అని అర్థం, లేదా వాళ్ళు మీతో సూపర్ కంఫర్టబుల్ గా ఉన్నారు అని దాని అర్థం. ఒకవేళ ఈ డిస్టెన్స్ టూ ఫీట్స్ నుండి ఫోర్ ఫీట్స్ అయితే దీనికి అర్థం వాళ్ళు మీతో మాట్లాడడానికి అయితే కంఫర్టబుల్ గా ఉన్నారు, కానీ ఎలాంటి ఇంటిమేసీ ఫీలింగ్స్ లేవు. ఇలాంటి distance generally family members and close friends మధ్యలో ఉంటుంది. ఎదుటివారు మీకు ఫోర్ ఫీట్స్ నుండి ట్వెల్వ్ ఫీట్స్ డిస్టెన్స్ లో ఉండి మాట్లాడుతూ ఉంటే అండ్ మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉంటే అలాంటప్పుడు మీరు ఇది అర్థం చేసుకోవాలి, వాళ్ళు మీతో క్లోజ్ ఫ్రెండ్షిప్ లేదా క్లోజ్ రిలేషన్షిప్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు అని, అండ్ మీతో వాళ్ళు ఇప్పుడు కంఫర్టబుల్ గా లేరు అని మీరు అర్థం చేసుకోవచ్చు. Point number six, smile. ఎదుటివారు మీ మాటలు విని నిజంగానే హ్యాపీగా ఉన్నారా లేదా జస్ట్ అలా షో చేస్తున్నారా, ఇది తెలుసుకోవడం చాలా సింపుల్. మీ ఎదుటివారు మీ మాటలు విని నిజంగానే హ్యాపీగా ఫీల్ అయితే వాళ్ళ ఐస్ దగ్గర క్రింకల్స్ పడతాయి. అలా క్రింకల్స్ పడితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీ మాటలకి హ్యాపీ ఫీల్ అయ్యారు అని అర్థం. ఒకవేళ వాళ్ళు నవ్వుతున్నప్పుడు ఎలాంటి క్రింకల్స్ పడకపోతే వాళ్ళు మీ మాటలకైతే కొంచెం హ్యాపీగా ఉన్నారు అండ్ కొంచెం ఫేక్ స్మైల్ కూడా ఇస్తున్నారు అని మీరు అర్థం చేసుకోవాలి. అండ్ మీరు వాళ్ళు ఎంతసేపు స్మైల్ చేస్తున్నారు అనేది చూసి కూడా మీ మాటలు ఎదుటి వారికి నచ్చాయా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఒక రీసెర్చ్ ప్రకారం ఎదుటి వారు మీ మాటలు విన్న తర్వాత సిక్స్ టు సెవెన్ సెకండ్స్ కన్నా ఎక్కువ సేపు స్మైల్ ఇస్తే వాళ్ళు మీతో హ్యాపీగా ఉన్నారు, సాటిస్ఫైడ్ గా ఉన్నారు అని అర్థం. ఒకవేళ ఈ smile three to six seconds మధ్యలోనే ఉంటే అగైన్ వీళ్ళు జస్ట్ ఫేక్ స్మైల్ ఇస్తున్నారు అని అర్థం. కానీ ఒకవేళ స్మైల్ దానికన్నా తక్కువ ఉంటే, అంటే వన్ టు టూ సెకండ్స్ మాత్రమే ఉంటే దీనికి అర్థం వాళ్ళు సాడ్ గా ఉన్నారు లేదా వాళ్ళు కోపంగా ఉన్నారు అని మీరు అర్థం చేసుకోవాలి, లేదా మీతో మాట్లాడడానికి వాళ్ళు ఇంట్రెస్టెడ్ గా లేరు అని అర్థం చేసుకోవాలి. Point number seven, chest. మీ ఎదుటి వారి చెస్ట్ ని చూసి కూడా మీరు వాళ్ళ మూడ్ ఎలా ఉంది అనేది కూడా తెలుసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ లో, పార్టీలో ఎదుటి వారు మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ చెస్ట్ ని బయటికి ఉంచితే దీనికి అర్థం ఏంటంటే అతనికి ఆ పార్టీలో లేదా ఆ ఫంక్షన్ లో లేదా ఆ ప్లేస్ లో ఉండడానికి ఇంట్రెస్ట్ లేదు అని అర్థం. లేదా మీ మాటలకి వాళ్ళు బోర్ అవుతున్నారు. ఒకటి వాళ్ళకి ఆ ఈవెంట్ అంటే ఇంట్రెస్ట్ లేదు, లేదా మీతో మాట్లాడడం అంటే ఇంట్రెస్ట్ లేదు అని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ త్రీ మెంబర్స్ లేదా ఇంకా ఎక్కువ మంది కలిసి మాట్లాడుతున్నప్పుడు అందులో ఒకరి చెస్ట్ పర్టికులర్ గా మీ వైపే ఉంటే వాళ్ళు మీకు అట్రాక్టెడ్ గా ఉన్నారు అని అర్థం. వాళ్ళు అందరితో మాట్లాడుతున్నారు కానీ చెస్ట్ మీ వైపే ఉంది, ఇది వాళ్ళకి మీరంటే ఇష్టం అని షో చేస్తుంది. Number eight, posture. ఒక వ్యక్తి తను నిల్చునే స్టైల్తో లేదా తను నడిచే స్టైల్తో మనకి చాలా చెప్తాడు, కానీ మనకి దాన్ని రీడ్ చేయడం రావాలి. ఎవరైతే కాన్ఫిడెంట్ గా ఉంటారో వాళ్ళంటే వాళ్ళకి నమ్మకం ఉంటుందో వాళ్ళు ఎప్పుడు నడుస్తూ ఉన్న షోల్డర్స్ ని స్ట్రేట్ గా పెట్టి ఉంచి నడుస్తారు. వాళ్ళు నడుస్తూ ఉంటే ఒక జోష్ ఉంటుంది అండ్ దీన్ని కాన్ఫిడెంట్ పోస్టర్ అని కూడా అంటారు. అండ్ ఎవరైతే నడుస్తూ ఉంటే షోల్డర్స్ కిందకి పెట్టి నడుస్తారో వాళ్ళు జనరల్లీ అండర్ కాన్ఫిడెంట్ గా ఉంటారు, వాళ్ళకి వాళ్ళపైన నమ్మకం ఉండదు. Point number nine, copying gesture. మీతో మీ ఎదుటి వారు మాట్లాడుతున్నప్పుడు మీరు ఇది నోటీస్ చేయండి, వాళ్ళ బాడీ మూవ్మెంట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ గేచర్ ఎలా ఉంది అనేది. ఒకవేళ మీ ఎదుటి వారు మీ గేచర్ ని కాపీ చేస్తే, మీలాగే హ్యాండ్ మూవ్మెంట్స్ ని పెడితే, మీలాగే లెగ్ మూవ్మెంట్స్ ని ఇస్తే అండ్ నడిచే అలాగే మాట్లాడే విధానం రెండు సేమ్ అవుతూ ఉంటే వాళ్ళు మీకు డెఫినెట్లీ అట్రాక్ట్ అవుతున్నారు అని అర్థం. వాళ్ళ మైండ్ మిమ్మల్ని ఇష్టపడుతుంది అని అర్థం. కానీ ఒకవేళ దీనికి అపోజిట్ అయితే, మీ మూవ్మెంట్స్ కి అపోజిట్ గా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటే వాళ్ళు మీకు అట్రాక్టెడ్ గా లేరు అని అర్థం. ఫ్రెండ్ అవ్వచ్చు కానీ మిమ్మల్ని అంతలా ఇష్టపడట్లేదు.
And final point, point number ten, playing with hairs. ఒకవేళ ఎవరైనా వాళ్ళ హెయిర్స్ తో పదే పదే ఆడుతూ ఉంటే, వాళ్ళ హెయిర్స్ ని వాళ్ళ ఫేస్ నుంచి దూరం తీసుకువెళ్తూ ఉంటే దీనికి అర్థం వాళ్ళు ఓపెన్ మైండెడ్ అని, లేదా వాళ్ళు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి కూడా ట్రై చేయొచ్చు. కానీ ఒకవేళ ఎవరైనా ఒక చేతితో వాళ్ళ హెయిర్స్ ని పట్టుకొని ఇంకో చేతితో హెయిర్స్ ని సెట్ చేసుకుంటూ ఉంటే దీనికి అర్థం వాళ్ళు చాలా నర్వస్ అయిపోతున్నారు అని, లేదా వాళ్ళు భయపడుతున్నారు అని. సో ఫ్రెండ్స్, ఇవి ten body language tips. And నాకు తెలిసి ఈ టెన్ పాయింట్స్ మీకు ఒకేసారి గుర్తుండకపోవచ్చు. సో అందుకే ఈ వీడియో యూట్యూబ్ లో ఉంది, ఫ్రీగా ఉంది, దీనికి మీరు ఏం ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. సో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చూడండి. అండ్ మెల్లమెల్లగా ఈ టెన్ పాయింట్స్ మీ మైండ్ లోకి ఫిట్ అయిపోతాయి. అండ్ మీరు డెఫినెట్లీ మీ ఎదుటి వారి Body Language తో వాళ్ళ మైండ్ ని రీడ్ చేయగలుగుతారు అండ్ వాళ్ళని అర్థం చేసుకోగలుగుతారు. అండ్ దీనివల్ల మీ రిలేషన్షిప్ మరింత స్ట్రాంగ్ గా మారుతుంది. సో గాయ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అండ్ ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసేయండి. అండ్ ఈ video me friends and family members కి ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ ఏ మాత్రం మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ ని ఆల్ పైన పెట్టుకోండి. So thank you so much for watching this video guys.